రోజు నాయన అయ్యా, అయినప్పటికీ ప్రభా, నీ నామానికి మహిమ. ఎంతోమంది దైవజనులు ప్రేమించి ఆదరించారయ్యా. అయ్యా, ఆయన ప్రేమ అయ్యా నీ ప్రేమ వలె ఉండేదయ్యా. ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ ఆదరిస్తూ ఉండేవారయ్యా. కుటుంబానికి మాకు కూడా నీ ఆదరణ కలుగజేసి మహిమ పొందమని, జరుగుతున్న ప్రతి కార్యక్రమంలో ప్రభావ నీ నామానికి మహిమార్థంగా జరిగించుకోమని యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి ఈ సమయంలో
బళ్ళు అడ్డుగుని కొద్దిగా తీస్తే బాగుంటుంది.
ఇటువైపు వెహికల్స్ కొద్దిగా అడ్డుగా ఉన్నాయంట. మనకి వ్యాన్ వస్తుంది, వ్యాన్ రావటం లోపల రావటం ఇబ్బంది అవుతుంది. దయచేసి వెహికల్స్ ఉన్నవారు కొద్ది పక్కగా తీసిపెట్టే ప్రయత్నం చేయాలని కోరుతున్నాం. ఈ వెనక భాగం ఉన్నటువంటి వెహికల్స్ని ఆ విషయాన్ని గమనించి ఆ వెహికల్స్ కొద్దిగా తీసి పక్కకి పెట్టాల్సింది కోరుతున్నాం. మరి సమయంలో మన మధ్యలో కేత అప్పారావు గారు ఉన్నారు. వారు కొన్ని మాటలు మాట్లాడవలసింది కోరుతూ ఉన్నాం.
Praise the Lord. Hallelujah. ప్రియులారా, నాకు చాలా లేటుగా నాకు ఈ వర్తమానం వచ్చింది. ఊళ్ళో వాళ్ళు కూడా గాజువాక నుంచి ఫోన్ చేసి చెప్పారు. సో that కోసం రాలేకపోయాను. స్టీల్ ప్లాంట్లో కలిసి పనిచేసి ఎప్పుడు అన్న అనడమే నాకు అలవాటు, ఆయనకి అలవాటు. నేను తమ్ముడు అని పిలవడం తప్ప పేరు కూడా మీ ఇద్దరు వెతుకునేవారు కాదు. క్రితం సంవత్సరం మీటింగ్ పిలిచారు తమ్ముడు. అయితే నేను గర్వంతో మాట చెప్తాను, ఈ దైవజనుడు అక్కడ పెదగంట్యాడ నేను, ఇక్కడ ఈ దైవజనుడు పరిచర్య స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం చేస్తూ అనేక రక్షణలో నడిపించడానికి ప్రభు మమ్మల్ని వాడుకున్నాడు. అయితే నేను బయలుదేరేటప్పుడు ఉదయం ఒక మాట నాకు హెచ్చరించబడ్డాను. ప్రభువుని నమ్ముకోవడం పరిచర్య చేయడం కాదు, తగు రీతి సమాధి చేయబడాలి చనిపోయిన వారు.
ఈ మాట చేత నేను ఇక్కడికి వచ్చాను. మహారాజు గారు చనిపోయారు. అతని కొడుకు భార్య కూడా సమాధి చేయబడలేదు. పరిశుద్ధ గ్రంథంలో అహాబు తాలూకా కొడుకు భార్య కూడా సమాధి చేయబడలేదు. ఎత్తి పడేశారు ఆ శవాన్ని. కారణం ఏంటంటే బ్రతుకులు బాగులేవు, జీవితాలు బాగులేవు. క్రైస్తవులు అని చెప్పుకోవడం కాదు. తమ్ముడు నాకు అదే చెప్పేవాడు, అన్నా నీతి నియమాలు లేకుండా అయిపోయింది క్రైస్తవ సంఘంలో సమాజంలో అని చెప్పేవాడు. 100 మంది పిల్లకైనా ఆ ప్రసంగి 6:3లో తగు రీతిని అతను సమాధి చేయబడలేదంట. సో అందరికీ చిన్న దేవుని బిడ్డగా నా ప్రాధాన్యత ఏంటంటే మన ప్రార్థీయ దేహాలు చనిపోయిన తర్వాత మన శవములు సమాధి తగు రీతిగా చేయబడాలి. కారణం ఏంటంటే ప్రతి సమాధి మేము చేసే ముందు నేను ఒక మాట అంటుంటాను ఆ చర్చిలో, సమాధుల దగ్గర దేవుడు మాట్లాడతాడు, మనుషులు మాట్లాడతారు. దేవుడు దైవజనుడు ఎవరైతే సమాధి చేస్తున్నారో అక్కడ ఉన్న దైవజనుల చేత దేవుడు మాట్లాడిస్తాడు. సమాధి చేసిన వారు నిత్య జీవాన్ని పరలోకానికి వెళ్తారని అక్కడ ఉన్న ప్రజలు మాట్లాడుకుంటారు. తమ్ముడు ఈ సేవకుడు శామ్యూల్ ఎలాంటి వాడు ప్రజలు మాట్లాడుకుంటారు. సమాధుల దగ్గర మాట్లాడాలండి మంచి చెడు. సమాధుల దగ్గర ఎవరు అబద్ధాలు మోసాలు మాట్లాడుకోరు, యథార్థత మాట్లాడుకుంటారు. సమాధి దగ్గర మన కొరకు మన ప్రజలు అక్కడికి వచ్చిన వారు మంచి మాట్లాడాలి. అది నిజమైన క్రైస్తవుడి తాలూకా జీవితం. సో ఇద్దరు రాజుగారు భార్య కొడుకు కూడా ఎత్తి పడేశారు, సమాధులు కాలేదు. కానీ తమ్ముడు సమయంలాగే భయంకరమైన వ్యాధులతో బాధపడేవాడు ఒక దైవజనుడు. అందరు జాగ్రత్తగా వినండి, ముగిస్తున్నాను. ఆయన పేరు ప్రవక్త ఎలీషా. ఎలీషా గారు 2వ రాజుల గ్రంథం 13వ అధ్యాయం 14వ వచనంలో మరణకరమైన వ్యాధితో బాధపడ్డాడు. గొప్ప దైవజనుడు, అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు, కుష్ఠరోగులు బాగు చేశాడు, చనిపోయిన వారు లేపాడు, బిడ్డలు లేని వారికి బిడ్డలు ఇచ్చాడు. ఇంకా రాజ్యాలు రాజ్యాలే ఆయన మాట చేత పరిపాలించబడ్డాయి. కానీ ఆ దైవజనుడు మరణకరమైన వ్యాధితో చనిపోయాడు. అయితే ఆ 2వ సమూయేలు గ్రంథం 13వ అధ్యాయం 20 వచనం కొద్ది కిందకి దిగితే ఆయనను ఒక గుహలో, ఆ వారి సాంప్రదాయ ప్రకారంగా ఒక గుహలో పాతి పెట్టారు ఎలీషా గారిని. పాతి పెట్టిన తర్వాత మోయాబీలు వచ్చి యుద్ధం జరుగుతుంటే ఒక సైనికుడు చనిపోయాడు. చనిపోయిన సైనికుడు ఆ తొందరలోనేమో హాని జరుగుతుందని ఏం చేశారంటే ఆ సైనికుడు తాలూకా శవమును రాయబడి ఉంది, ఆ ఎలీషా గారి ఆ గుహ సమాధిలో పెట్టేశారు.
వినండి, ఆ గుహలో సమాధిలో ఎలీషా గారిని ఉంచబడిన సమాధిలో ఈ సైనికుడి శవమును పెడితే వాడు లేచి బ్రతికేశాడు, లేచి బ్రతికేశాడు. ఇదిగో దైవజనుడు దీర్ఘకాల వ్యాధులతో బాధపడ్డాడు. ఆయన నా దైవజనుడు, మన దైవజనుడు సమాధికి వెళ్ళక ముందే ఈ రాత్రే, నిన్న ఎప్పుడు చనిపోయారో నాకు తెలియదు, నిన్న దేవుని చేత పిలువబడ్డాడు. నిత్యమైన మహిమలో సేవకుల గుంపులో మొదటి వరుసలో ఉండి అక్కడ ప్రభుని ఆరాధిస్తున్నాడని నమ్ముతూ విడవబడిన కుటుంబానికి దేవుడు ఆదరించాలని, విడవబడిన వారి పరిచర్యను ఇంకొను బలంగా సాగించాలని వారి కుటుంబానికి నా వినపంగా వినిపిస్తూ ఈ సమయం నాకు ఇచ్చిన వారికి, ఇక్కడ ఉన్న వారి అందరికీ ఒక విజ్ఞప్తి, మన సమాధులు తగు రీతిగా కట్టబడాలి. దాని కొరకు మన జీవితాల్లో కట్టుకుందాం. Praise the Lord. Hallelujah. Thank you, thank you.